హాయ్, హలో, నమస్తే. మీ అందరికీ హెల్త్ టిప్స్ ద్వారా ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా కనిపిస్తూనే ఉన్నానని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను తెలుసుకున్న కొన్ని విషయాలు, నేను చదివిన కొన్ని విషయాలు, నేను రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను. మన హెల్త్ ఛానల్లో బోలెడు ఇంటర్వ్యూస్ ఉన్నాయి. వాటి డాక్టర్స్ ద్వారా తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీ అందరితో చాలా చిన్నగా అందరికీ అర్థమయ్యే విధంగా టిప్స్ రూపంలో మీకు తెలియజేస్తున్నాను. అందులో ఈరోజు నేను చెప్పబోయే ఒక టిప్ ఏంటంటే మ్యాక్సిమం పిల్లలందరికీ ఉపయోగపడేది. మీ అందరికీ పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్లో ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో మలబద్ధకంతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే దానివలన కడుపు నొప్పి రావటం, స్కూల్ డుమ్మా కొట్టడం, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. మన ఇంట్లో పిల్లలందరూ ఏంట్రా వేషం వేస్తున్నావా ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి, డుమ్మా కొట్టడానికని తల్లిదండ్రులు మాట్లాడటం, ఇవన్నీ కామన్ వింటూ ఉంటాం. అయితే అవి పోగొట్టడానికి, మన దరి చేరకుండా ఉండటానికి, పిల్లల దరి చేరకుండా ఉండటానికి ఒక సూపర్ చిట్కా చెప్తాను, పాటించే ప్రయత్నం చేయండి. ఎండు ద్రాక్షలు, ఎండు ఖర్జూరాలు, అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ తీసుకోవాలి. అది ఎలా కలుపుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఆ డ్రింక్ని అంటే, మామూలుగా మనం ఎండు ద్రాక్షలు, ఎండు ఖర్జూరాలు రెండు కూడా ఓవర్ నైట్ ఖచ్చితంగా నానబెట్టేయాలి. ఒక ఐదు చొప్పున ఎండు ద్రాక్షలు, ఒక ఐదు ఎండు ఖర్జూరాలు ఒక నీటిలో వేసి ఒక బౌల్ లేదా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటిని నైట్ అంతా నానబెట్టేసి పొద్దున్నే ఉదయం పరగడుపున దాంట్లో కొంచెం ఇలాచి, ఒక హాఫ్ స్పూన్ కన్నా కూడా తక్కువ, ఒక పావు స్పూన్ అనుకోండి, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని స్మెల్ కోసం తాగే వాళ్ళకి, ఇన్ కేస్ పిల్లలు బాగా మారం చేసి మేము తాగము అంటారనుకోండి, స్కిప్ చేసేయండి. కానీ ఈ ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష నానబెట్టిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పట్టించే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇంకా పిల్లలకి తగ్గలేదు అంటే కొంచెం వాము పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. కాకపోతే పిల్లలకి, మరీ చిన్న పిల్లలకి వాము అంత మంచిది కాదు. ఒక ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి వాముని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి వుడ్వర్డ్స్ వాటర్ అని మనం చిన్న కాలం నుంచి వింటూ ఉంటాం కదా. వుడ్వర్డ్స్ వాటర్ ఎలా చేసుకోవాలి, ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో కూడా ఒక టిప్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఇది ఎలా ఇవ్వాలి పిల్లలకి? ప్రతిరోజు ఇలా మలబద్ధకంతో కానివ్వండి, కడుపు నొప్పితో కానీ బాధపడే వాళ్ళకి ఆ వాటర్ని నానబెట్టిన దాన్ని మార్నింగ్ లేచిన తర్వాత ఆ ఎండు ద్రాక్ష, ఈ ఎండు ఖర్జూరం అవి రెండింటిని తీసి పక్కకు పెట్టేసి ఆ వాటర్ని తాగేసేయమని చెప్పండి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసి పరగడుపుని తాగమని చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది. వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళు హ్యాపీగా ప్రతిరోజు మార్నింగ్ బ్రష్తో పాటు కాలకృత్యాలన్నీ తీర్చుకునే క్రమం మనం అబ్జర్వ్ చేస్తాం. ఇన్ కేస్ వాళ్ళకి ఇంకా అలాగే ప్రాబ్లం ఉంది అని మీరు అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. అంటే ఒక టూ త్రీ డేస్ కన్నా ఎక్కువగా పిల్లల్ని మనం ఇలాంటి, అంటే ఇంట్లో ఉన్న చిట్కాలు, ఇవి చిట్కాలు లాగానే యూజ్ అవుతాయి కదా, ఇలాంటి చిట్కాల వల్ల వాళ్ళకున్న మేజర్ ప్రాబ్లం ఏదన్నా ఉంటుందనుకోండి కడుపులో, మనం నెగ్లెక్ట్ చేయకూడదు. నెగ్లెక్ట్ చేసి ఇంట్లోనే ఉంచటం వలన పిల్లలు మళ్ళీ సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. కడుపులో ఇంకేదన్నా ప్రాబ్లం ఉందేమో తెలియదు కదా మనకి. సో హాస్పిటల్కి తీసుకెళ్ళడమే మంచిది. మీ అందరికీ యూస్ఫుల్ వీడియో అనే అనుకుంటున్నాను ఇది. ఇక పిల్లలు మారం చేసే వాళ్ళకి ఫుడ్ తినము అని కొంతమంది మారం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ తీసిన ఎండు ఖర్జూరాలు లేదా ఎండు ద్రాక్ష ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా తినిపించే ప్రయత్నం చేయండి బిఫోర్ బ్రేక్ఫాస్ట్. అంటే వాటర్ తాగగానే వెంటనే తినటం కాదు, కాస్త గ్యాప్ ఇచ్చి వాళ్ళకి వీటిని తినిపించే ప్రయత్నం చేయండి. దానివలన ఆకలి బాగా వేయటం, ఈ మలబద్ధకం సమస్య నుంచి బయటపడటం, ఏదన్నా తినాలి అన్న ఆ కోరిక అంటారు కదా, వాటిని ఏదొకటి తినాలి అని వాళ్ళు ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేయటం, వాటిని అబ్జర్వ్ చేస్తాం. పిల్లలకి ఏదైనా హెల్దీగా చేసి పెట్టే ప్రయత్నం కానీ, హెల్దీగా ఉంచే హెల్దీ ఫుడ్స్ వైపు మనం వాటిని వాళ్ళని ప్రేరేపించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే పిల్లల్లో చిన్నప్పటి నుంచే ఈ హెల్త్కి సంబంధించిన విషయాలు మనం పట్టించుకోకపోవటం వల్ల కాలక్రమేణా అంటే వాళ్ళు అలాగే పెరుగుతూ ఉంటారనుకోండి, ఈ జంక్ ఫుడ్ ఇలాంటివి తినటం వలన కడుపుకి సంబంధించి ప్రేగులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలా, ఇది ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువగా పిల్లలు తినటం వలన పెద్దవాళ్ళలోనే కాదు చిన్న పిల్లల్లో అంటే లైక్ టెన్ ఇయర్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఫ్యాటీ లివర్ బారిన పడే అవకాశం ఉందని ఈ మధ్య కాలంలోనే ఒక ఇంటర్వ్యూలో ఒక డాక్టర్ నాతో చెప్పడం జరిగింది. చిన్న పిల్లలా అని నేనే షాక్ అయ్యాను. ఎస్, చిన్న పిల్లలే అని చెప్పారు డాక్టర్ గారు. సో అందరం ఇలాంటి విషయాలు భయపడేదానికన్నా ముందు పిల్లలకి హెల్దీగా అలవాటు చేస్తే పచ్చివి ఎక్కువగా తినిపించే ప్రయత్నం, ఇలా హెల్దీగా ఉండే ఫుడ్స్ ఎక్కువగా ఇచ్చే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా హెల్దీగా పెరుగుతారు, షార్ప్గా ఉంటారు, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. సో మీ అందరికీ మలబద్ధకానికి సంబంధించిన ఈ వాటర్ బాగా యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఎంతవరకు యూజ్ అయింది, మీరు వాడుతున్నారా, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ టిప్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా మీ ప్రోత్సాహం వల్లనే ఇంకా మరిన్ని వీడియోస్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఎన్ని కామెంట్స్ వచ్చాయి, దేని గురించి మీకు టిప్స్ కావాలి, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.